ఈ అపోస్తలులు, ప్రవక్తలు, అలాగే సువార్థికులు అనేటటువంటి ఈ మూడు రకాల పరిచర్యలు, ముఖ్యంగా రెండు రకాల పరిచర్యలు తప్పుగా ఉపయోగించబడుతున్నాయి. మన దగ్గరలోనే, మన సంఘాల్లోనే, పాశ్చాత్య దేశంలో, ఇక్కడ ఎక్కడ అన్ని చోట్ల కూడా దేవుని వాక్యంలో ఉన్నటువంటి పరిచర్యలా లేవు ఇప్పుడు. అందుకోసం కొంతమంది ఏమంటారంటే అపోస్తలు అనేటటువంటి వాళ్ళు లేరు, ప్రవక్తలు అనేటటువంటి వాళ్ళు లేరు అనేటటువంటి ఒక కంక్లూజన్కి వచ్చేసారు. ఏమంటున్నారు? అపోస్తలు లేరు, ప్రవక్తలు కూడా లేరు. ఎందుకు లేరు? ఆర్గ్యుమెంట్ ఏంటి? ఎందుకు లేరు? ఎందుకు లేరంటే సరిగ్గా వాడడం లేదు, తప్పుగా వాడుతున్నారు అనమాట. ఇప్పుడు ప్రవక్తలు ఏం చేస్తున్నారు? ఇప్పుడు జ్యోతిష్కం చెప్తున్నారు. చేతులు చూసి చెప్తారు కదా, చిలక జ్యోతిష్కం, అట్లా చెప్తున్నారు అన్నమాట. సో బైబిల్లో అట్లాంటి జ్యోతిష్కాలు ఎక్కడ కూడా లేవు. కానీ ఇప్పుడు ప్రవక్తలు అటువంటి పనులు చేస్తున్నారు. అపోస్తలులు కూడా లేరు. ఎందుకు లేరు అంటున్నారంటే వాళ్ళు అపోస్తలుల ద్వారా చాలా అద్భుతాలు జరిగినాయి, సూచక్రియలు జరిగినాయి, దేవుడు అనేకమైనటువంటి క్రియలు చేశాడు. కాబట్టి ఇప్పుడు జరగడం లేదు కాబట్టి లేవు అనేటటువంటిది కొంతమంది యొక్క వాదన.